Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు నెల్లూరు జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో సాంప్రదాయ పద్ధతుల ద్వారా ఒక మూడు పాయింట్ల వరకు పెట్టించుకొని మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. అయితే ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతుల్లో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. టూ ఇంచ్ వరకు వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ రైతుకు రెండు వందల పది ఫీట్లో గ్యాపు, మూడు వందల యాభైలో గ్యాపు, నాలుగు వందల ముప్పైలో గ్యాప్లో వాటర్ అనేది రావడం జరిగింది. అయితే ఈ రైతు ఎంత లోతులో మోటార్ పెట్టుకోవాలి అని అడగడం జరిగింది. ఈ విధంగా గ్యాప్ గ్యాప్కు వాటర్ పెరిగినట్లయితే ఈ బోరు బావిలో మనము ఎక్కడైతే లాస్ట్ గ్యాప్లో వాటర్ వచ్చిందో అక్కడి దాకా మోటార్ దించుకోవాలండి. ఆ విధంగా లాస్ట్ గ్యాప్లో ఎక్కడైతే వాటర్ వచ్చిందో అక్కడ దాకా దించుకుంటేనే ఆ బోర్లో ఉన్నటువంటి పూర్తి కెపాసిటీ ఆఫ్ వాటర్ అనేది మనం బయటికి తోడేయడానికి అవకాశం ఉంటుందండి మోటార్ ద్వారా. ఎంతలో స్టార్ట్ అయింది?
స్టార్టింగ్ అరవై అరవై ఎనభై ఎనభై లోపల అన్న.
ఎనభైలో ఎంత హాఫ్ ఇంచ్ వచ్చిందా?
కొద్దిగా.
Next gap
next gap వచ్చి నూట యాభై కాడ నుంచే కొద్దిగా లైట్గా వాటర్ చూపిసాగింది.
నెక్స్ట్ గ్యాప్
తర్వాత వచ్చి మూడు వందల యాభైలో బాగా పడ్డాయి ఒక రకంగా. ఒక
ఎంత పడ్డాయి? ఇంచు ఇంచున్నర వచ్చినాయా?
ఒక ఇంచు దా ఒక ఇంచు దాకా వచ్చి ఉంటాయి అన్న.
నెక్స్ట్ గ్యాప్ నాలుగు వందలు
నెక్స్ట్ గ్యాప్ నెక్స్ట్ గ్యాప్ వచ్చి నాలుగు వందల నలభైలో బాగా వచ్చింది ప్రెజరు, ఇంచి ఇంచు పైన వచ్చి ఉంటాయి.
రెండు ఇంచులు వచ్చింటే రెండు ఇంచుల వరకు కనిపిస్తుంది. లూజ్ రెండు వస్తుంది అట్నే.
లూజ్గా రెండు వస్తుంది. ఫస్ట్ ప్రెజర్ ఏమో బాగా వస్తుంది.
దీ మీరు లోతు వెళ్ళలే, మోటార్ రెండు వందలు పెడితే లాభం ఉంది. లోతులో పడ్డాయి కదా నీళ్ళు, లోతులో పెట్టుకోవాలి, నాలుగు వందల్లో పెట్టుకోవాలి, నాలుగు వందల ఇరవైలో అట్లా పెట్టుకోండి మోటారు. పెట్టుకుంటే రెండు ప్రెషర్కి వస్తాయి చూడండి.
మొత్తం నాలుగు వందల అరవై వేసిన అన్న డెప్త్.
అదే నాలుగు వందల ఇరవైలుగా పెరిగింది ఎక్కడ?
నాలుగు వందల నలభైలో.
నాలుగు వందల నలభైలో పెట్టు, నాలుగు వందల యాభైలో పెట్టుకోండి మోటరు. నాలుగు వందల యాభైలో పెట్టుకుంటే రెండు ఇంచులు ప్రెషర్కి వస్తుంది చూడండి. మరి లోతులో జల్ల పడితే పైన రెండు వందల మోటార్ పెట్టుకుంటే లాభం ఏమని చెప్పండి.